ఓం నమః శివాయ. శ్రీ శంకరాచార్య విరచిత శివానందలహరి 1వ శ్లోకం నుండి 10వ శ్లోకం వరకు తెలుగు భావంతో. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం. కళాస్వరూపులు, చంద్రరేఖను శిరోభాగాలలో అలంకరించుకున్నవారు, ఒకరి తపస్సుకు మరొకరు ఫలమైనట్టివారు, తమ భక్తజనులకు కోరిన వరాలనిచ్చువారు, మంగళమూర్తులు, మూడు లోకాలకు శుభాలను ప్రసాదించేవారు, మనస్సులో ప్రభవించువారు, ఆనందం వల్ల స్ఫురించే స్వరూపాలు గల ఉమామహేశ్వరులకు నమస్కారము తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ. గళంతి శంభోత్వచ్చరిత సరితః కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. ప్రభు పరమేశ్వర, నీ చరిత్ర అనే స్రవంతి నుండి ప్రవహిస్తూ పాపాలనే దుమ్మును పోగొట్టేది, బుద్ధి అనే కాల్వలో పురోగమించేది, సంసార బాధలను పోగొట్టేది, మనస్సు అనే ప్రదేశంలో ఉండేది, పార్వతీ పరమశివుల వల్ల కలిగిన శివానందలహరి అనే ప్రవాహం సర్వోత్కృష్టమైనది అని భావం. ఓం నమః శివాయ. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. మహాదేవుడైన పరమశివుడు వేద వేద్యుడై, మనోహరుడై, త్రిపురహరుడై, ఆద్యుడై, త్రినేత్రుడై, మహాజటాభారం కలవాడై, చలించే పణిహారము కలవాడై, మహాదేవుడై, హృదిలో నిండినవాడై, పశుపతి అయి, జ్ఞానానికి ఆధారుడై, అంబా సమేతుడై లోకాన్ని పరిపాలించేవాడైన మహాదేవుని నేను సేవిస్తున్నాను. ఓం నమః శివాయ.
సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. మహాదేవ, అల్పమైన ఫలాలను ప్రసాదించే దేవతలు విశ్వంలో అసంఖ్యాకంగా ఉన్నారు. వారిచ్చే ఫలాలను గురించి కానీ లౌకిక విషయాలను గురించి కానీ కలలో కూడా తలచును. దేవా, సమీపంలో ఉన్న బ్రహ్మాదులకు కూడా లభించని నీ పాదకమల సేవనే కోరుకుంటున్నాను తండ్రి. ఓం నమఃశివాయ. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన పణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్వామి పరమశివ, ధర్మశాస్త్ర తర్క వ్యాకరణ వైద్య శకున కవిత్వ గాన పురాణ మంత్రశాస్త్రాలలో కానీ నాట్య హాస్యాలలో కానీ నాకు ఏ విధమైన ప్రవేశము సామర్థ్యము లేవు తండ్రి. ఇట్టి నా వంటి వానిపై మానవ ప్రభువులకు ఆదరం ఎలా కలుగుతుంది? కనుక దయతలచి నన్ను నువ్వే రక్షించు తండ్రి. ఓం నమఃశివాయ. ఘటో వా మృత్పిండో వాప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీః. ఓ మనసా, కుండ అయినా మట్టి అయినా అణువైనా ధూమమైనా అగ్ని అయినా కొండ అయినా బట్ట అయినా దారమైనా భీకర రూపుడైనా యముణ్ణి అడ్డగించలేవు. వ్యర్థవాదాలతో కంఠాన్ని శోషింపచేసుకోకు. పరమశివ పదకమలాలను సేవించి స్తుతించుము అని భావము. ఓం నమఃశివాయ. మనస్తే పాదాబ్జే నివసతు వచః స్తోత్రపణితౌ కరౌ చాభ్యర్చాయాం శృతిరపి కదా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివ జానే పరమతః.
దేవా సదాశివ, నా మనస్సు, మాట, చెయ్యి, చెవి, బుద్ధి, కళ్ళు ఇవి క్రమంగా నీ పాద కమలాల యందు, నీ స్తుతి యందు, నీ పూజ యందు, నీ కథా శ్రవణమందు, నీ ధ్యానమందు, నీ దర్శనమందు, నీ సేవాదులయందు నిమగ్నమై ఉండునుగాక. ఇక మీదట నా సర్వేంద్రియాలు ఇతర విషయాలను ఎరుగకుండునుగాక. ఓం నమఃశివాయ. యథా బుద్ధిః సుప్తౌ రజతమితి కాచాస్మణిమణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తదా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. దేవోత్తముడవైన ఓ మహాశివ, నిన్ను మనసారా చింతించని మూఢాత్ముడు ముత్తెపు చిప్పను వెండిగాను, గాజు ముక్కను మణిగాను, పిండితో కలిపిన నీటిని పాలగాను తలచిన విధంగానే నీకంటే పరులైన వారిని భగవంతుడని భావించి సేవించే మూఢుడవుతున్నాడు. ఓం నమఃశివాయ. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. ఓ ఉమాపతి, జ్ఞానశూన్యుడైన వాడు పువ్వుల కోసం లోతైన చెరువులలోకి దిగుతున్నాడు. నిర్జన అరణ్యాలలో, ఎత్తైన పర్వతాలలో పరిభ్రమిస్తున్నాడు. కానీ తన మనస్సనే సరోజాన్ని నీకు సమర్పించాలని తెలుసుకోజాలడు కదా. ఇదే ఆశ్చర్యంలోకెల్లా ఆశ్చర్యము, మహా ఆశ్చర్యము. ఓం నమఃశివాయ. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేద్ హృదయమిహ కిం తేన వపుషా. స్వామి సదాశివ, దేవ మానవ జన్మలు కాని, గిరివనాదులలో మృగజన్మ కాని, చీమ దోమ క్రిమికీటక పశుపక్షాదులైన ఏ జన్మ లభించినా లభించని కానీ నీ పాదారవింద సంస్మరణ అనే మహానంద ప్రవాహంలో విహరించగల తలపు కలిగితే చాలునయ్యా. జన్మ ఏదైనా బాధలేదు, సదా నీ స్మరణ ఉంటే చాలు శివయ్య. ఓం నమఃశివాయ.